Ready? Hi friends, welcome to Swathi agriculture. Friends, ఈరోజు మనం ఏంటంటే బోర్ పాయింట్ ఒక కొబ్బరికాయతో చూడడము, ఒక కోడిగుడ్డుతో చూడడము ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నిజము అనే విషయం తెలుసుకుందామండి. ముందుగా తెలుసుకునే ముందరగా ఏంటంటే కనుక యాక్చువల్గా ఈ వీడియో ఏంటంటే కనుక మేము ఒక నెల కిందటే ప్లాన్ చేశాను, మామూలుగా స్వాతి నేను ఇది చేద్దామని అందుకే ఒక కొబ్బరికాయ కొన్నాము. ప్రస్తుతానికి కొబ్బరికాయలు ఏంటంటే చూడండి, వాటర్ ఏం లేదు, వాటర్ ఏం లేదు, పూర్తిగా ఎండిపోయింది.
వాటర్ ఎండిపోయినాయి.
ఇది ఏంటంటే ఇప్పుడు ఒక బాల్లా అయింది తయారు, ఇది ఒక బాల్లాగా అయింది వాటర్ లేక. పగలడం అంటే పగలదు.
మా అబ్బాయికి ఆడుకోవడానికి
కాకపోతే ఇది ఈ వీడియో ఎందుకు చేయలేదంటే కనుక నేను ఒకటి ఏంటంటే కనుక చాలామంది రైతులు ఈ కొబ్బరికాయని నమ్మి ఒక బా బోర్ పాయింట్ పెట్టించుకొని బోర్ వేసుకుంటున్నారు హ్యాపీగా. కాకపోతే ఇలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎక్స్ట్రాగా డబ్బులు ఖర్చు పెట్టలేరు. ఎంత అంటే కనుక మామూలుగా మెషిన్తో చూసినట్లయితే ఎక్స్ట్రాగా ఒక పదివేలు అవుతుంది. అలా అని ఇది అబద్ధం అని చెప్పి వాళ్ళ నమ్మకం దెబ్బతీయకుండా పోనీలే గుడ్డిగా పాట రావట్లేదుగా, గుడ్డిగా దీన్నే ఫాలో అవుతారని సే ఏంటంటే కనుక ఇంకా వాళ్ళను ఊరికే ఏంటంటే కనుక చికెన్ చికెన్ తినకూడదు, చికెన్ తినకూడదు, చికెన్ తినకూడదు అని చికెన్ తినేవాడిని వానికి నాటుకోడి దొరక్క చికెను తినకుండా తయారు చేయడం కాకుండా అన్నట్టు ఇది కూడా ఏంటంటే ఈ కొబ్బరికాయ గురించి మనం నిజాలు చెప్పకూడదు అనుకున్నానండి. కాకపోతే దాని ఖర్చు ఎంతో అవుతుందని నేను అనుకున్నాను. నేను ఒక ఇంజనీర్ని కలిసినప్పుడు ఏమైందంటే కనుక అది ఐదు వేల రూపాయలు మాత్రమే అవుతుంది అంట. పోనీలో ఐదు వేలన్నా మిగులుతుంది రైతు కంటే ఈ కొబ్బరికాయతో బోర్ పాయింట్ పెట్టి అతనికి వచ్చేసి ఏంటంటే వీళ్ళు two thousand rupees thousand rupees ఇస్తున్నారంట ఎవడైతే కొబ్బరికాయతో బోర్ పాయింట్ పెడతాడో వానికి. సో ఎందుకంటే కనుక ఇది ఇంకా నాకు తప్పాలనిపించలేదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే కనుక నలభై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు ఈరోజు ఒక బొక్క వేయడానికి బోర్ పాయింట్కి. దానికి ఇంకా ఎక్స్ట్రాగా ఇది పోయే నష్టమైతే ఏం లేదు, మహా అయితే ఇంకొక ఐదు వేలు పెట్టి మనం మామూలుగా అయితే దీంట్లో చూసుకోవచ్చు. ఈ కొబ్బరికాయలో ఉండే సీక్రెట్ ఏంటంటే కనుక ఇప్పుడు సెంటర్ ఆఫ్ మాస్ అనేది ఏ దానికైనా సరే ఇది ఒక సెంటర్ ఆఫ్ మాస్ అనేది మనం ఒక వస్తువుకు కనుక్కున్నట్లయితే కనుక దాన్ని దీన్ని ఒక గుండు సూది మీద మనం నిలబెట్టడానికి అవుతుందండి. కొబ్బరికాయలో వాటర్ ఉండడం వల్ల ఏంటంటే అది కిందికి ముందుకి అనేది దీనికి ఒక నిశ్చలమైన స్థితిలో ఇది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే వాటర్ లేకపోయినా కూడా దీని ప్లేస్ అనేది అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏంటంటే నేను ఒక ఫోర్ డేస్ ఇది బాగా ప్రాక్టీస్ చేసినాను అబ్బా. ఫస్ట్లో అయితే కనుక కొద్దిగా లేలేదు, ఇప్పుడైతే కనుక కట్టు కదలకుండా కూడా లేపుతాను చూడు, లేచిందా? ఇప్పుడు ఎక్కడ కావాలంటే అప్పుడు అక్కడ పడుకోబెట్టచ్చు దీన్ని. చూడండి, వేలు ఏం కదలదు, ఏంటంటే ఇంకా కొంచెం మూమెంట్ ఇచ్చారంటే కదులుతుంది, లేస్తుంది, లేదంటే పడుకుంటుంది అంతే. ఇది మన టాలెంట్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇలా చూపిస్తుంటూ వెళ్తాడు. ఇప్పుడు ఏంటంటే ఇలా చూపిస్తారు. ఈ ఫోర్ డేస్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే కనుక దీన్ని నేను అసలు వేలు కూడా కదిలించకుండా జస్ట్ మన ఒక మూమెంట్ పైకి లేచింది. ఇప్పుడు మిద్దె మీద ఉండ ఈడ మా పిన్నిని పిలిచి అర్జెంటుగా బొక్క అయిపోయాలి, నీళ్ళు పడినా పడచ్చు.
ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు అంటే చాలామంది ఎగ్తో చూస్తారు. ఇప్పుడు Egg అయినా మన గుడ్డు అయినా ఏదైనా సరే అండి, ఏంటంటే కనుక దానికి నిశ్చలమైన స్థితి అనేది ఉండదు. ఇది మన చేతుల్లోనే పనే. లేచి పడిపోయింది. ఏంటంటే కనుక వీటికి మూమెంట్ అనేది ఇప్పుడు సెంటర్ ఆఫ్ సెంటర్ పాయింట్ దగ్గర మనము దీనికి అంటే ఒక కేంద్ర బిందువు అంటామండి మన సైన్స్ భాషలో, అది అనేది దీనికి ఒకే చోట ఉండదు, ఒక్కొక్క ప్లేస్కు మారుతూ ఉంటుంది. అట్లా ప్లేస్ మారడం వల్ల ఏంటంటే ఇవి పైకి లేస్తాయి అంతే తప్ప గనక ఈ హిందూ వాళ్ళ జనరల్గా ఏంటంటే కనుక కొబ్బరికాయని ఎందుకు వాడతారంటే కనుక మన హిందువులకి కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైనది. దాంతో ఏంటంటే ఈ బోర్ పాయింట్ పెట్టేటోడైతే ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని వచ్చాడు పూజ చేసుకొని, ఈ కొబ్బరికాయ కూడా ఒక బొట్టు పెట్టుకొని వస్తాడు అంతే తప్ప. ఎందుకంటే ఇది ఒక సింపుల్గా వాళ్ళని మోసం చేయనీకని నేను అనను. మన పూర్వకాలం నుంచి ఏంటంటే వానికి తెలుదు ఇది మోసము అని కొబ్బరి పాయింట్ పెట్టేటోనికి. ఎందుకంటే వాడేమనుకుంటాడంటే కనుక ఇంకా వాడేదో పవిత్రంగా లేపేసరికి ఇంకా లేచింది, ఓకే వాటర్ ఉంది ఈడ. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏంటంటే కనుక తను ఇదే అంటారు. ఇప్పుడు ఏంటంటే ఇది మన హ్యాండ్లో ఉందండి. ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను పడుకోబెట్టచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు లేపచ్చు దీన్ని. కొంచెం మూమెంట్ ఏంటంటే ఇంత చూడ చూసారుగా,
బాగా కనిపిస్తుంది క్లియర్గా.
అంటే దీనికి సెంటర్ ఆఫ్ పాయింట్ అనేది ఒకటైతే ఉండదు. ఇంకోటి ఏంటంటే కొబ్బరికాయ గుడ్డే కాదండి, ఇప్పుడు ఇదంటే సెంటిమెంట్, మనకు పవిత్రమైనది కాబట్టి దీన్ని వాడుతున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే తప్పకుండా క్యాన్సర్ వస్తుంది, గ్లైసిల్ మా ఊర్లో ఎవరి దగ్గర దొరికింది, ఇంటి దగ్గర ఒక మూత. ప్రస్తుతానికి ఏంటంటే నేను కుండ కొనుక్కొచ్చాను. మీకు ఒకటి ఏంటంటే వేడి నీళ్ళు కుండ ఉంటుంది చూడు, అది ఒకటి చల్లని వాటర్ అని కుండ తీసుకొచ్చాను సాతి నేను. అది దీన్ని తీయడం కోసమే. మా దరిద్రం కొద్ది ఏంటంటే కుండ పగిలిపోయింది, మా వరుణ్ గాని కోసం అని తీసుకొచ్చాను ఒకటి కలకండ వేసి వేడి కోళ్ళకు నీళ్ళు తాపని. కానీ ఇప్పుడు ఏదైనా సరే సెంటర్ ఆఫ్ పాయింట్ మాస్ అనేది ఇప్పుడు మన కదిలేసరికి ఏంటంటే ఇది లేస్తుంది, ఆటోమేటిక్గా లేస్తుంది. లేచిందా? ఇంకా కొంచెం ఎక్కువగా మూవ్ అయినామంటే పడిపోతుంది కదా. ఇప్పుడు ఈ ఇందులో ఉన్న ట్రిక్ అంటే ఏం లేదండి, ట్రిక్ అనకూడదు. ఏంటంటే కనుక నేను కూడా ఏంటంటే ఫోన్లే వాళ్ళ సావు వాళ్ళు వస్తున్నారు, ఊరికి పాపం వీళ్ళకి చెప్పి రెచ్చగొట్టడం ఎందుకని ఈ వీడియో అయితే మేము నెల కిందటే ప్లాన్ చేశాను, కానీ చేయాలనుకోలేదు. కాకపోతే నిన్న ఒక ఇంజనీర్ మీట్ అయినప్పుడు ఏంటంటే నాకు తను చెప్పింది ఏంటంటే మనం ఇట్లా చూసుకున్నానికి దీనికి దానికి మహా అయితే ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది Under water testing కోసం. వాళ్ళు మీ అంటే ఒక ఇది బాగా అంటే మామూలుగా సైంటిఫిక్గా వాళ్ళు నిరూపించడానికి అయ్యే ఖర్చు ఏంటంటే ఒక ఐదు వేల రూపాయలు మాత్రమే. బ్రో ఇది తప్పు, నువ్వు చెప్పింది తప్పు, మేము బోర్ పాయింట్ మేము టెంకాయతోటి చెప్పిన చోట నీళ్లు పడ్డాయి అని నాకు వీడియో కింద సుమారుగా అంటే కొన్ని వందల కామెంట్స్ రావచ్చు. కామెంట్స్ తీసేసిన యూట్యూబ్ వాడు మంచి పని చేసినాడు. కానీ ఎవరైనా సరే ఈ మాట అనేటోడు ఎవడైనా సరే ఆళ్లగడ్డ దగ్గర అహోబిలం మా ఊరు హరినగరం ఎవరో వచ్చేసి కరెక్ట్ ఇన్ని అడుగుల్లో నీళ్ళు ఉన్నాయని చెప్పమనండి.
నీళ్లు పడతాయి లేదో కాదు, ఇన్ని అడుగుల్లో వాటర్ పడుతుంది అని చెప్పండి. ఇప్పుడు ఫోర్ డేస్ ప్రాక్టీస్ చేస్తేనే కొబ్బరికాయ వచ్చేసి నేను ఎలా చెప్తే అలా నా మాట వింటుంది. ఇప్పుడు తను ఏంటంటే కనుక ఈ బోర్ పాయింట్ పెట్టే వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఒక ఐదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళకి తెలియదా ఇన్ని అడుగులతో అయితే ఇలా లేస్తుంది, ఇన్ని అడుగుల వాటర్ ఉంటే ఇలా లేస్తుంది, భూమి గట్టిగా ఉంటే ఇలా లేస్తుంది అని తెలిసే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గరకు వచ్చి బాబు ఇక్కడ ఇన్ని అడుగుల్లో నీళ్లు పడతాయి అని చెప్పినట్లయితే కనుక నేను ఖచ్చితంగా వాళ్ళని అప్రిషియేట్ చేయడం కాదు, బోరేసి తనకు చూపిస్తాను. లేదండి అదైతే కనుక హైలీ ఇంపాసిబుల్. ఇన్ని అడుగుల్లో వాటర్ పడుతుంది అని ఎవరైనా మీకు చెప్పినట్లయితే నమ్మి ఒకసారి వేసి చూడండి, అదైతే కష్టం అప్పుడు. ఎందుకంటే దీంట్లోని నిజాలు ఏంటో తెలుస్తాయి, అంతే తప్ప ఈడ నీళ్లు పడతాయంటే కనుక మన ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక ఇంకా వీళ్ళు చేసేది ఇదే కదండి. ఇక్కడ చూడండి, నాకైతే ఏం తెలియదు, కొబ్బరికాయ అయితే నేను లేపాను, మొత్తానికైతే ప్రాక్టీస్ చేసిన ఒక టూ డేస్ టూ టైమ్ ఒక టూ డేస్ ఏమో కదా. ఇంకోటి ఏంటంటే ఇది ఇందులో వాటర్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసినా వాటర్ లేనిది ఎందుకు ట్రై చేస్తున్నానంటే ఏదైనా సరేనండి, ఇప్పుడు వాటర్ లేకుండానే ఇది ఇంత బాలేస్తుంది. ఇది కూడా ఏంటంటే గుడ్డు పోయిన గుడ్డు వినిపిస్తుందా? సౌండ్ వినప మైక్ కాడ ఎంత వినిపిస్తుందా? ఇది కూడా ఏంటంటే పాడైపోయిన గుడ్డు, ఇది కూడా ఏంటంటే వాటర్ లేని టెంకాయ. ఇదేంటంటే మేము కష్టపడి కొన్నామండి ఫస్ట్ టైం. ఏంటంటే మైక్ తర్వాత మేము కొన్న స్వాతి అగ్రికల్చర్ కోసం కొన్న ఎక్విప్మెంట్ వీడియోస్ కోసం అని బాగానే ఉంది మొత్తానికి. అయితే ఇప్పుడు ఫుట్బాల్ క్రికెట్ బాల్ అయింది. సో ఫ్రెండ్స్ నమ్మొద్దు అని చెప్పను, ఇదైతే నమ్మొద్దు. మీ మూడ అంటే నమ్మొద్దు అని ఎందుకంటున్నానంటే కనుక కొబ్బరికాయలు వాటర్కి భూమిలో ఉండే వాటర్కి అసలు ఏంటంటే అది రెండు వందల యాభై అడుగుల లోతులో ఉంటాయి వాటర్ మా ఊరు అయితే కనుక ప్రస్తుతానికి. దాని పైనుండి ఒక కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ ఇప్పుడు నీకు ఎలా లేస్తుందో ఒక గుడ్డు పెట్టినా కూడా అదే ప్లేస్లో ఇలాగే లేస్తుంది. ఎందుకంటే ఒకతనైతే ఇతను గుడ్డు పెట్టిన చోట నీళ్లు చూడండి ఎంత అద్భుతంగా పడ్డాయో అంట అన్నాడే తప్ప ఇన్ని అడుగుల్లో నీళ్లు పడ్డాయని ఎవడు చెప్పడు మీకు యూట్యూబ్లో. అట్లా చెప్పేటోడు ఎవడన్నా ఉంటే కనుక లక్షణంగా మా ఊరికి అడ్రస్ చేసుకొని రండి. మేబీ వచ్చే మంత్ యూట్యూబ్ తోటి ఒక బోర్ వేద్దాం, బోర్ వేసేంత అయితే ఇంకా రాదేమో, ఫోన్లే ఒక రెండు నెలల శాలరీ కలుపుదాం, బోర్ అయితే పడుతుంది, ఎట్లా బోర్ వేద్దాం అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మనకు ఏంటంటే దరిద్రం కొద్ది ఏంటంటే కామెంట్స్ ఇవి అవి తీసి పడేశాడు. అప్పుడప్పుడు లైవ్లోకి వచ్చినా కూడా మీకు రిప్లై ఇద్దామంటే వీళ్ళు ఏంటంటే అందరూ తిన్నావా, పడుకున్నావా, నిద్రపోయావా, అరే నైనా మేము తినకుండా అయితే ఎప్పుడు ఉండంరా బాబు, రోజు నాన్ వెజ్ తెచ్చుకొని హ్యాపీగా తినుకుంటూ లక్షణంగా సంతోషంగా ఉన్నాం. నైట్ టైం ఏంటంటే కొందరు కనిపించట్లేదు అంటారు. ఒకసారి వీడు అటు తిప్పు, మంచం మంది మిద్దె మీద వచ్చేసి మంచం వేసుకొని పండుకుంటాం. ఇటు తిరుగు. వాచ్ టైం ఎంత వచ్చింది? ఎనిమిదే. సరే ఇంకో రెండు నిమిషాలు ఏదో ఒకటి చెప్దాంలే, ఎందుకంటే టెన్ మినిట్స్ వాచ్ టైం వచ్చి యాడ్స్ ఎక్కువ వస్తాయంటండి ఈ మధ్య. దాన్ని కూడా మేము కూడా కొత్త ట్రై చేస్తున్నాం. అయినా ఇది కూడా వినడానికి ఏంటంటే చూడడానికైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంది.
అది ఏంటంటే మిద్దె మీద ఇక్కడ పడుకోవడం వల్ల మాకు సైన్ లైట్కి అయితే కని అంటే నైట్కు మోకాలు కనపడవు, కానీ వెన్నెలంటే కూడా ఎలా కనిపిస్తాయి అబ్బా.
వెన్నెల ఉంటే తప్ప.
వెన్నెలంటే మాకు కనిపించ అంటే పొద్దుస్తమాన చూసిన మొహాలే కదా, లైవ్లో కూడా మళ్ళీ చూడాలన్నా ఏంటి. ఇంకోటి ఏంటంటే నెట్వర్క్ ఉండదండి మా ఊర్లో, లైవ్ అన్నా సరిగా రావట్లేదంటే మా ఊర్లో ఏపీ ఫైబర్ వద్దకు వెళ్ళి మాత్రం నేను వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతున్నా తప్ప మా కుదరట్లేదు. ఫ్రెండ్స్, ఇంకా కొన్ని మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసము, లేదంటే కనుక ఈ మధ్యకాలంలో ఏంటంటే కనుక స్వాతి అగ్రికల్చర్ ఛానల్ మేము ఫస్ట్ నుంచి కూడా ఓన్లీ అగ్రికల్చర్ వీడియోస్ చేయలేదండి. మా ఛానల్ చూసుకున్నట్లయితే video of my life style ఉంటుంది, రకరకాల వీడియోస్, నా కొడుకు టీ తాగే వీడియో పెట్టాము. అలాగే ఏంటంటే సైకోలా బిహేవ్ చేయకండి, ఎందుకంటే మాకు తెలిసింది నచ్చింది ఏదో ఒకటి పెడుతూ ఉంటాం, చూస్తూ ఉండండి. రైతులకు ఇన్ఫర్మేషన్ మేము కూడా ఇస్తున్నాం, సో దానికి ఆనందపడుతూనే ఉన్నాం. అలాగే మాకు నచ్చినవి అన్నీ అప్లోడ్ చేస్తుంటాం, ఎందుకంటే అన్ని రకాల అభిమానులు ఉన్నారు మా ఛానల్లో, ఓన్లీ రైతులకు మాత్రమే కాకుండా. సో దాన్ని బేస్ చేసుకొని మేము వీడియోస్ చేస్తున్నామండి, ఏమైనా ఫీల్ కావద్దు. వీలైతే ఓకే ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ పనికొచ్చే విషయాల కోసం. Thank you guys, thank you so much, bye.